ఓం శ్రీ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాది అధికరణంలో భాగం 24గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఒకసారి సమస్త ఈ వ్యవహారాలన్నీ కూడా విచ్ఛిన్నం చేసిన ఒక మహాప్రళయం జరిగినప్పుడు ఈశ్వరులు హిరణ్య గర్భాదులు పరమేశ్వర అనుగ్రహం వల్ల కల్పాంతంలో సంబంధించిన వ్యవహారాలన్నీ వాళ్ళకి గుర్తుంటాయి కదా, కుదురుతుంది కదా. అట్లానే ప్రాణులు జన్మాంతరంలో జరిగిన వ్యవహారాలన్నీ కూడా అనుసంధానం చేసుకుంటున్నట్లు ఎక్కడా కనబడలేదు కదా. ఈశ్వరుడు కూడా ప్రాకృతుల వల్ల కనవలసిన పని లేదు. మనుషులు మొత్తం కూడా మనుషులు మొదలు స్తంభం వరకు కూడా అట్ట చిన్న పురుగు వరకు కూడా ఉన్న ప్రాణులన్నింటిలో కూడా ప్రాణిత్వం అనేది సమంగానే ఉన్నది. కానీ తర్వాత వాటికి ఒక జ్ఞాన ఐశ్వర్యాలు అటువంటి అడ్డుకొనడం అటువంటిలో తేడా ఉంది. కానీ అంటే కొంచెం కొంతమంది అధికంగా ఉన్నట్టు, కొందరికి లేనట్టు అట్లా ఉన్నది. కానీ అది కూడా మనకి ఎట్లా తెలుస్తుంది, శృతి స్మృత్యాదుల్లో అనేక పర్యాలు చెప్పబడింది కాబట్టి మనకి అట్లా తెలుస్తుంది. అందుకని గడిచిన కల్పంలో జ్ఞాన కర్మలు అనుష్ఠించిన ఈ వర్తమాన కల్ప ప్రారంభంలో పుట్టినా కూడా ఆ పరమేశ్వర అనుగ్రహ సంపన్నులైన ఒక ఈశ్వర గర్భాదులైన ఈశ్వరులు నిద్రించి లేచిన వాళ్ళ వల్లే వాళ్ళు కల్పాంతరానికి సంబంధించిన వ్యవహారాన్ని అనుసంధానం చేసుకోవడం వాళ్ళు కుదురుతుంది. మనం నిద్రించే మంది వ్యవహారాలను చూసుకున్నా అంటే మనం లేసే గుర్తుంటాయి కదా, అలా వాళ్ళు కుదురుతుంది. ఇక్కడ ఇలాగ కల్ప ప్రారంభంలో ఎవడైనా బ్రహ్మను సృజించాడో వానికి వేదాలు పంపాడని అట్టి బుద్ధి అయినా ప్రకాశించి దేవుణ్ణి మోక్ష గల నేను శరణు వేడుచున్నానని శృతి విషయంలో చెప్తుంది కదా. ఇక్కడ మధుచంద్రుడు మొదలైన ఋషులు ఋగ్వేద రుక్కులను కనుగొన్నారని శౌనకాదులు చెప్తున్నారు కదా. ఇట్లా ప్రతి వేదానికి కూడా ఈ కాండర్షులు ఉన్నట్లు స్మృతుల్లో చెప్పబడింది కదా. ఇక్కడ ఋషి సంబంధము, ఛందస్సు, దేవత, బ్రాహ్మణుడు ఇలా తెలుసుకోనకుండా ఎవరు ఏమీ అధ్యాపన చేయలేరు కదా. అందుకని ప్రతి మంత్రం విషయంలో కూడా ఆ ఋషిని గురించి ముందుగా తెలుసుకుని మంత్రం చేత కర్మానుష్ఠానం చేయాలని చెప్తుంది కదా మనకి అని నిన్నటి భాగంలో చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకా 24వ భాగంగా చెప్పుకుంటున్నాం. ప్రాణానుమితి. ప్రాణులకు సుఖం లభించడం కొరకు ధర్మం విధించబడుతున్నది, దుఃఖాన్ని పరిహరించడం కొరకు అధర్మం నిషేధించబడుతున్నది. రాగద్వేషాలు మానవునికి కనబడేవి వినబడేవి అయినా సుఖ దుఃఖాలను గూర్చి మాత్రమే కలుగుతాయి కానీ వాటికంటే విలక్షణమైన వాటి విషయంలో కలగవు. అనగా ఇప్పుడు ప్రత్యక్షంగా కనబడుతున్న లేదా శాస్త్రాలలో వినబడుతున్న ధన ధాన్యాది సుఖాన్ని గూర్చి, స్వర్గాది సౌఖ్యాన్ని గూర్చి రాగం ప్రత్యక్షంగా కనపడుతున్నా లేదా వినపడుతున్నా దుఃఖాన్ని గూర్చి ద్వేషం కలుగుతాయి. కానీ అందుకు భిన్నంగా దుఃఖాన్ని గూర్చి రాగం, సుఖాన్ని గూర్చి ద్వేషం లేదా ఏవో అజ్ఞాత విషయాలను గూర్చి రాగద్వేషాలు కలగవు అని అర్థం. అందువల్ల ధర్మాధర్మాల ఫలమైన తరువాత వచ్చిన సృష్టి పూర్వ సృష్టితో సమానమైనదిగానే ఏర్పడుతుంది. తేషాం రోచతే ఇత్యాది స్మృతి కూడా ఈ విషయమే చెబుతుంది. ఆ ప్రాణులలో ఏ ప్రాణులు పూర్వ సృష్టిలో ఏ కర్మలు చేశారో మళ్ళీ మళ్ళీ సృజించబడిన ఆ ప్రాణులు ఆ కర్మలనే పొందుతాయి, ఆ పనులే చేస్తాయి. ఆయా వివిధ కర్మల చేత భావితాలైన ప్రాణులు అకర్మల సంస్కారాలతో నిండిన ప్రాణులు తదనుసారంగా హింసతో కూడినవి, హింస లేనివి, మృదువులు, క్రూరములు అయిన పనులను, ధర్మ ధర్మాలను, సత్య నృత్యాలను పొందుతుంటాయి. అందువల్ల సద్భావ భావితులవటం వల్ల వాళ్ళకి అవి ఇష్టం అవుతాయి అని ఈ శ్లోకాల అర్థం. ఇక్కడ దీని గురించి వివరంగా చెప్పుకుందాం, ఇది సరిపోద్ది. ఇక్కడ ప్రాణులకు సుఖం లభించడం కొరకే ధర్మం విధించబడుతుంది. దుఃఖాన్ని పరిహరించడం కోసం అధర్మం అనేది నిషేధించబడుతుంది. అధర్మంగా ఉంటే దుఃఖం కలుగుతుంది కాబట్టి. ఇక్కడ రాగద్వేషాలు అనేవి మానవునికి కనబడేవి, వినపడేవి అయినా కూడా సుఖ దుఃఖాల గురించి మాత్రమే కలుగుతాయి కానీ వాటికన్నా విలక్షణమైన విషయంలో కలవు కదా. ఇప్పుడు ప్రత్యక్షంగా కనబడుతున్నాయన్నీ కూడా, శాస్త్రాలు వినబడుతున్నాయన్నీ కూడా ధనధాన్యాది సుఖాన్ని గుర్చే, ఈ స్వర్గాల సౌఖ్యం గుర్చే రాగం అని ప్రత్యక్షంగా రాగం ప్రత్యక్షం కనపడుతున్నది లేదా వినపడుతున్నదంతా కూడా దుఃఖాన్ని గూర్చి ద్వేషం కలుగుతాయి. కానీ అందుకు భిన్నంగా దుఃఖాన్ని గూర్చి రాగం అనే దుఃఖం గురించి ఇష్టం కానీ అది రాగం కానీ, సుఖాన్ని గూర్చి ద్వేషం కానీ ఇట్లాంటివి ఉండవు కదా. ఈ అజ్ఞాత విషయాన్ని గురించి రాగద్వేషాలు అనేవి కలవవు కదా అని అర్థం ఇక్కడ. అందువల్ల ధర్మధర్మాల ధర్మం మనం చేసే ధర్మధర్మాల ఫలమైన తర్వాత వచ్చిన సృష్టి పూర్వ సృష్టితో సమానమైనది కానీ ఏర్పడుతుంది. మనం చేసిన దాన్ని బట్టి మనకి ఈ జన్మ వస్తుంది అన్నట్టుగా చెప్పారు ఇక్కడ. ఇత్యాది స్మృతి కూడా ఈ విషయమే చెప్తుంది కదా. ఆ ప్రాణుల్లో ఏ ప్రాణులు పూర్వ సృష్టిలో ఏ కర్మలు చేశారో కూడా అట్లా మళ్ళీ మళ్ళీ సృజించబడి కూడా ఆ ప్రాణులు ఆ కర్మలనే పొందుతాయి, అంటే ఆ పనులే చేస్తాయని. ఆ వివిధ కర్మల చేత ప్రభావం అయ్యి ప్రాణులు అకర్మల సంస్కారాలతో కూడిన ప్రాణులు తదనుసారంగా హింసతో కూడినవి, హింస లేనివి, క్రూరములు అయిన పనులను ఒక ధర్మాధర్మాలను సత్య సత్యాలను సత్య అసత్యాలను బట్టి పొందుతుంటాయి కాబట్టి అందువల్ల యద్భావ భావితులవటం చేత వాళ్ళకి ఇష్టం అవుతాయని శ్లోకాలు అర్థం అని చెప్పారు. అంటే మనం చేసే కర్మ బట్టే మనకి నెక్స్ట్ జన్మ వస్తుంది అని ధర్మధర్మాలు మనకి సుఖాన్ని ఇష్టపడినోడు, దుఃఖాలని ద్వేషం కాకుండా ఇష్టపడేవాడు ఉండడు కదా అని చెప్పుకొచ్చారు. మళ్ళీ మిగతా రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో 24 భాగం సంపూర్ణం.